నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం సూపర్ రెసిపీ తీసుకొచ్చేసానండి. ఇక్కడ ఇన్స్టెంట్ దోశలు అనమాట. అప్పటికప్పుడు చేసుకుని వేసుకుని తినేయచ్చండి. వర్కింగ్ విమెన్కి టైం లేనప్పుడు ఇవి చేసుకోవచ్చు. అలాగే మనం పిల్లలకి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఏ పిండి లేదనుకోండి, దోశ, ఇడ్లీ అలాంటప్పుడు ఈ దోశలు చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మీరు ఇడ్లీ పిండి లేదే, దోశ పిండి లేదే అని టెన్షన్ అక్కర్లేదనమాట. ఈ విధంగా దోశలు అనేవి నేను చెప్పినట్టుగా చేసుకొని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. ఇక్కడ 3 కప్పుల గోధుమ పిండి తీసేసుకున్నాను. అందులో 1 కప్పు మైదా అనేది వేసుకుంటున్నానండి. మైదా వేస్తేనే దోశ అనేది వస్తుందండి, లేదంటే దోశ అనేది రాదు. ఇందులో తగినంత రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. అర స్పూను జీలకర్ర వేస్తే మంచి స్మెల్ అనేది వస్తుంది, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా సోడా అనేది పావు చెంచా వేసుకోవాలి. సోడా వేయకపోతే ఇన్స్టెంట్ దోశ కాబట్టి మెత్తగా రావండి, బాగా వస్తాయన్నమాట. ఇందులో మిక్సీలో నేను అల్లం ముక్కలు అలాగే కరివేపాకు కూడా బ్లెండ్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుందండి ఇవి అల్లం ముక్కలు అవి వేసుకోవడం వల్ల మంచిది కూడా. అల్లం ముక్కలు కరివేపాకు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఈ బ్లెండ్ చేసుకున్న దాన్ని కూడా మనం ఈ గోధుమ పిండిలో కలిపేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే అందులో ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అనమాట. పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. అన్నీ కూడా ఇప్పుడు కలిపేసుకోవాలి. అలాగే కాస్తంత రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం వద్దు అనుకుంటే ముందుగా నేను చెప్పినట్టుగా పచ్చిమిర్చి వేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేస్తే మాత్రం ఉండలు ఉండలుగా పిండి పిండిగా ఉండిపోతుందండి, కలవదు. మనకి మిశ్రమం అనేది దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలానే ఉండాలన్నమాట. ఆ విధంగా కలుపుకోవాలి. చూసారా, మరీ పలచగాను ఉండకూడదు, మరీ చిక్కగాను ఉండకూడదు. కావాలంటే మధ్యలో ఒకసారి దోశ వేస్తే చిక్కగా ఉంది అనుకుంటే కాస్తంత వాటర్ పోసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సోడా అనేది ఖచ్చితంగా వేయాలండి. ఇన్స్టెంట్ దోశ కాబట్టి సోడా వేస్తేనే బాగా వస్తుంది. ఇక్కడ పెనం వేడెక్కిన తర్వాత దోశలు అనేది వేసుకోవాలి. మరి ఓవర్గా స్ప్రెడ్ చేయకూడదు. కాస్తంత కాలిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. పచ్చి మీద ఆయిల్ వేస్తే పిండి ఎక్కువ ఆయిల్ అనేది పీల్చేస్తుంది అనమాట. అందుకని కాస్త కాలిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఆయిలే వేస్తున్నానండి, హెల్త్ పరంగా బాగుంటుందని, హెల్త్ వైజ్. సో ఈ విధంగా రెండు వైపులా కాల్చుకుంటున్నానండి. రెండు వైపులా కాల్చుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇన్స్టెంట్ దోశలు అయితే వర్కింగ్ విమెన్కి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇలా గోధుమ పిండి దోశలు అనేవి ఖచ్చితంగా మైదా పిండి కూడా వేసుకోవాలన్నమాట. అలాగే సోడా కూడా. ఈ స్పైసెస్ లేకపోయినా కూడా బాగుంటుందండి. అప్పటికప్పుడు పచ్చిమిర్చి అవి లేకపోయినా, అల్లం ముక్క లేకపోయినా కూడా అలా డైరెక్ట్గా వేసుకొని తినేయచ్చు. చట్నీతో తినచ్చు, చట్నీ లేకపోయినా కూడా బాగుంటుందండి టేస్ట్. మీ అందరికీ ఎలా వచ్చిందో, ఇది నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. నచ్చుతుందని అనుకుంటున్నానండి మీ అందరికీ. దోశలు కానీ రావట్లేదంటే ఒక స్పూన్ మైదా అనేది వేసుకోండి. మీ అందరికీ నచ్చిందా అండి? నచ్చితే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి ఎలా ఉందో. Thank you.